Hi friends, welcome to D H constructions. Friends, ఈరోజు ఈ వీడియోలో మంచి లొకాలిటీలో కట్టించిన east facing two B H K house అయితే చూద్దామండి. ఇది ఫుల్లీ ఫర్నిచర్ అండి. మనకు గృహప్రవేశానికి అయితే రెడీగా అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల అయితే నాకు కొంచెం బూస్టప్ అయితే ఉంటుంది. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల అయితే వీడియో కొంచెం ఎక్కువ మందికి అయితే చేరుతుందండి. ఫ్రెండ్స్, ఇంటి డీటెయిల్స్లోకి వస్తే మనకి ఈస్ట్ ఫేసింగ్లో కట్టించిన టూ బీహెచ్కే House అండి. మనకి ఫ్రంట్ ఎలివేషన్ అయితే చాలా మంచిగా అయితే ఇచ్చారు. మన అవుట్ సైడ్ ఇక్కడైతే కార్ అయితే పెట్టుకోవచ్చండి. మనకి Building ఫ్రంట్ రోడ్ వచ్చి thirty three feet C C road అండి. అలాగే మనకి Building మెజర్మెంట్స్ అయితే చాలా మంచిగా అయితే వచ్చినాయండి. మనకి Building ఫేసింగ్ వచ్చి ముప్పై నాలుగు అడుగులండి. అలాగే లోతు వచ్చి నలభై ఒకటి అండి. ముప్పై నాలుగు ఇంటూ నలభై ఒకటి అండి. ఇది నూట యాభై ఐదు గజాలు అయితే కట్టించారు. ఇది సెన్స్లో చూస్తే త్రీ పాయింట్ టూ సెన్స్ వరకు అయితే వస్తుంది. ఇక్కడ ఫ్రంట్ గేట్ డిజైన్ అయితే బాగుందండి. లోపలికైతే వెళ్ళి చూద్దాం. మనకి పార్కింగ్ ఏరియాలో ఫ్లోర్ టైల్ డిజైన్ అయితే బాగుందండి. పార్కింగ్ ఏరియా అయితే పర్లేదండి. చిన్న కార్ అయితే సైడ్కి అయితే పెట్టచ్చండి. అలాగే ఇక్కడ సీల్ పిఓపి సీలింగ్ అయితే ఇచ్చారు. అలాగే ఫ్రంట్ మెయిన్ డోర్కి అయితే టోటల్గా టేక్వుడ్ అయితే యూజ్ చేశారండి. ఇది సీలింగ్ హెడ్ వరకు అయితే ఇచ్చారు. పక్కన డోర్స్ అయితే ఓపెనబుల్ డోర్స్ అండి. పక్కన విండో కూడా మనకి టేక్ డోర్ అయితే చేయించారు. ఇక్కడ ఫ్రంట్ పిల్లర్కి అయితే గ్లాస్ ఫినిష్తో టైల్స్ అయితే యూజ్ చేశారు. అలాగే Building నార్త్ వైపు సందు వచ్చి టూ అండ్ హాఫ్ ఫీట్ అయితే ఇచ్చారండి. టోటల్గా ఫ్లోరింగ్ టైల్స్ అయితే యూజ్ చేశారు. మనకు పార్కింగ్ అయితే ఇలా సైడ్కి అయితే పెట్టుకోవచ్చండి. మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్ House కాబట్టి సౌత్ ఈస్ట్ ల్యాండింగ్ అయితే ఇచ్చారు. ల్యాండింగ్కి కాంపౌండ్ వాళ్ళకి టచ్ అవ్వకుండా గ్యాప్ అయితే ఇచ్చారండి. ల్యాండింగ్ కింద ఒక కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. మనకు Building నార్త్ ఈస్ట్ కార్నర్లో ఈశాన్య మూల ట్యాప్ అండ్ బోర్ పాయింట్ అయితే ఇచ్చారండి. ఏరియాలో గ్రౌండ్ వాటర్ అయితే చాలా బాగుంటుందండి. మన మెయిన్ డోర్ డిజైన్ కూడా బాగుందండి. ఇది లేజర్ కటింగ్ అయితే ఇచ్చారు. లోపలికి అయితే వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన లోపలికి ఎంటర్ కాకుండా two by four wet tiles అయితే యూజ్ చేశారండి. గ్లాస్ ఫినిష్తో చాలా బాగుందండి. మనకి హాల్ అయితే స్క్వేర్ టైప్లో అయితే ఇచ్చారండి. ఇక్కడ పిఓపి సీలింగ్ డిజైన్ అయితే బాగుందండి. ఇక్కడ సెంటర్లో బ్లాక్స్కి అయితే వాల్ పేపర్ అయితే యూజ్ చేశారండి. వాల్ పేపర్ డిజైన్ అయితే చాలా బాగుంది. మనకి స్ట్రైట్గా హాల్ అయితే ఇచ్చారండి. ఫ్రెండ్స్, మనకి హాల్ మెజర్మెంట్స్ అయితే చెప్తాను చూడండి. పద్నాలుగు ఇంటూ పదిహేను అడుగులు మూడు అంగుళాలు అయితే ఇచ్చారండి. హాల్ అయితే స్క్వేర్ టైప్లో చాలా పెద్దదిగానే వచ్చింది. హాల్లో స్టడీగా టీవీ యూనిట్ అయితే ఇచ్చారండి. టీవీ యూనిట్ డిజైన్ అయితే బాగుంది. మనకి కింద అయితే రిమోట్స్ అయి పెట్టుకున్న సెల్ఫ్స్ అయితే ఇచ్చారండి. టీవీ యూనిట్కి ఇచ్చిన లామినేట్ సీట్స్ అయితే చాలా బాగున్నాయండి. గ్లాస్ ఫినిష్ అయితే తీసుకున్నారు. అలాగే బ్యాక్ సైడ్ అయితే పీవీసీ సీట్స్ అయితే యూజ్ చేశారండి. ఇక్కడ పక్కనే చిన్న సెల్ఫ్ అయితే ఇచ్చారు. మనకి ఎక్కువ టీవీ యూనిట్స్కి అయితే ఇప్పుడు పీవీసీ సీట్స్ అయితే యూజ్ చేస్తున్నారండి. మనకి సెల్ఫ్స్ కూడా చూడొచ్చు. రిమోట్స్ అవి కూడా పెట్టచ్చండి ఇక్కడైతే, చిన్న చిన్న టాయ్స్ లాంటివి. మనకి టీవీ యూనిట్ అయితే చాలా పెద్దదిగానే ఇచ్చారండి. ఈవెన్ మనకి సెవెంటీ టూ ఇంచెస్ టీవీ పెట్టుకున్నా సరే ప్లేస్ అయితే సరిపోతుంది. మనకి సెకండ్ బెడ్రూమ్ అని పక్కనైతే మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇచ్చారండి. మనకి హాల్ అయితే స్క్వేర్ టైప్లో చాలా పెద్దదిగానే ఉంది. మనకు లోపల కూడా చాలా లైట్ కలర్స్ అయితే యూజ్ చేశారు. మనకి నార్త్ వైపుతో డోర్ అయితే ఇచ్చారండి. ఇక్కడ విండో అయితే చూడొచ్చు. అలాగే మనకి ఇక్కడ చిన్న చిన్న టాయ్స్ పెట్టుకోవడానికి అయితే చిన్న సెల్ఫ్ అయితే ఇచ్చారు. ఇన్వర్టర్ పెట్టుకునే పాయింట్ అయితే ఇక్కడ ఇచ్చారండి.
మనకి ఇంట్లో వర్క్ అయితే చాలా బాగా చేయించారండి. కన్స్ట్రక్షన్ అయితే చాలా క్వాలిటీగా అయితే చేయించారు. అలాగే లోపల గుమ్మాలన్నీ కూడా గ్రానైట్తోనే చేయించారు. మనకి ఇక్కడ బెడ్రూమ్ డోర్ డిజైన్ అయితే బాగుందండి. మనకి బెడ్రూమ్ డోర్స్కి అయితే నాప్లాక్స్ అయితే యూజ్ చేశారండి. సెకండ్ బెడ్రూమ్ అయితే చూద్దామండి. మనకు సెకండ్ బెడ్రూమ్ కూడా పెద్దదిగా ఇచ్చారండి. పదకొండు ఇంటూ పద్నాలుగు సైజులు అయితే ఇచ్చారు. నార్త్ అండ్ వెస్ట్ వైపుకి అయితే రెండు కిటికీలు అయితే ఇచ్చారండి. లోపల కిటికీలు అయినా కూడా గ్రానైట్తోనే చేయించారు. అలాగే లోపల విండోస్ అన్ని కూడా యూపీవీసీ విండోస్తోనే చేయించారండి. పిఓపి సీలింగ్ డిజైన్ అయితే బాగుందండి. ఇక్కడ కూడా సెంటర్లో బాక్స్కి అయితే మనకు వాల్ పేపర్ అయితే యూజ్ చేశారు. మనకి ఇదంతా కూడా గ్రానైట్ అయితే చూడొచ్చండి. లోపల విండోస్ అన్ని కూడా యూపీవీసీ విండోస్ అయితే ఇంక్లూడింగ్ మస్కిటో మ్యాట్ అయితే ఇచ్చారు. బెడ్రూమ్లో వెస్ట్ వైపు గోడకి ఈ కార్నర్లో మనకు కబోర్డ్ అయితే ఇచ్చారండి. సీలింగ్ వరకు అయితే తీసుకున్నారు. కబోర్డ్కి వచ్చే లామినేట్ సీట్స్ అయితే చాలా బాగున్నాయండి. గ్లాస్ ఫినిష్ అయితే ఉన్నాయి. మనకు సెల్ఫ్స్ కూడా స్పేసెస్ కానీ ఇచ్చారండి. ఇక్కడ కబోర్డ్స్కి వచ్చే హ్యాండిల్ డిజైన్స్ కూడా బాగున్నాయండి. అలాగే మన కబోర్డ్స్కి అయితే లాక్స్ కూడా యూజ్ చేశారండి. మనకు లోపల వుడ్ వర్క్ అయితే చాలా బాగా చేయించారు. చూడొచ్చండి ఒకసారి, గ్లాస్ ఫినిష్తో చాలా బాగుందండి కబోర్డ్ వర్క్ అయితే. మనకి బెడ్రూమ్ అయితే చాలా స్పేసెస్కి అయితే ఇచ్చారు. లోపలైతే బేబీ పింక్ కలర్ అయితే యూజ్ చేశారు. చాలా లైట్ కలర్స్ అయితే యూజ్ చేశారు. ఇక్కడ అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారండి. వాష్రూమ్ అయితే చూద్దాం. మనకు బాత్రూమ్ గుమ్మాలు కూడా గ్రానైట్తోనే చేయించారు. అలాగే మనకు లోపల స్విచ్చెస్ అన్ని కూడా బ్రాండెడ్ ఐటమ్స్ అయితే యూజ్ చేశారు. మనకి ఈ బాత్రూమ్ మెజర్మెంట్స్ వచ్చి నాలుగు ఇంటూ ఆరు సైజులు అయితే ఇచ్చారండి. లోపల వాల్ టైల్స్ డిజైన్స్ అయితే బాగున్నాయండి. పెద్ద పెద్ద టైల్స్ అయితే యూజ్ చేశారు. లోపల సూట్స్, ట్యాప్స్ ఇవన్నీ కూడా ఫిక్సింగ్ అయితే చేస్తారండి. మనకి ఇల్లు అయితే రెడీ టు మూవ్ అండి. కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుంది. ఫ్రెండ్స్, మనకి ఇంటి అడ్రస్ అయితే చెప్తాను చూడండి. మనకి House అడ్రస్ వచ్చి Kakinada రాయుడిపాలెం శ్రీనివాస నగర్లో అయితే వస్తుందండి. మనకి Kakinada పిఠాపురం రోడ్ ఏదైతే ఉందో Building దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా కిలోమీటర్న్నర డిస్టెన్స్ అయితే వస్తుందండి. ఫ్రెండ్స్, మనకి హాల్కి డైనింగ్ హాల్కి వెళ్ళేటప్పుడు అయితే ఇక్కడ పార్టీషన్ అయితే ఇచ్చారండి. ఇది టోటల్గా గ్రానైట్ అయితే చేయించారు. మనకి టాప్లో స్పాట్ లైట్స్ కూడా యూజ్ చేశారండి. మనకి డైనింగ్ హాల్ మెజర్మెంట్స్ వచ్చి పది ఇంటూ పది సైజులు అయితే ఇచ్చారండి. పిఓపి సీలింగ్ డిజైన్ అయితే బాగుంది. ఇక్కడ కూడా సెంటర్లో బాక్స్కి అయితే వాల్ పేపర్ అయితే యూజ్ చేశారు. మన కిచెన్ అయితే చాలా స్పేసెస్కి అయితే ఇచ్చారండి. కబోర్డ్ వర్క్ కూడా చాలా ఎక్కువగానే చేయించారు. ఫ్రెండ్స్, మనం ఫస్ట్ అయితే మాస్టర్ బెడ్రూమ్ అయితే చూద్దాం. తర్వాత కిచెన్ అండ్ డైనింగ్ హాల్ అయితే చూద్దాం. మనకు మాస్టర్ బెడ్రూమ్ అయితే పెద్దదిగానే ఇచ్చారండి. మాస్టర్ బెడ్రూమ్ మెజర్మెంట్స్ వచ్చి పన్నెండు ఇంటూ పద్నాలుగు సైజులు అయితే ఇచ్చారండి. బెడ్రూమ్లో సౌత్ అండ్ వెస్ట్ వైపు అయితే రెండు విండోస్ అయితే ఇచ్చారు. పిఓపి సీలింగ్ డిజైన్ అయితే బాగుందండి. మనకి సీలింగ్లో అక్కడక్కడ బాక్స్ టైప్లో అయితే ఇచ్చారండి. దీంట్లో వాల్ పేపర్ అయితే యూజ్ చేశారు. లోపల కూడా చాలా లైట్ కలర్స్ అయితే యూజ్ చేశారండి. బెడ్రూమ్లో వెస్ట్ వైపు గోడకైతే టోటల్ కబోర్డ్ అయితే ఇచ్చారండి. ఈ కబోర్డ్లో ఒక విండో అయితే ఇచ్చారు. కబోర్డ్కి ఇచ్చే లామినేట్ సీట్స్ అయితే చాలా బాగున్నాయండి. అలాగే మన సిస్టమ్ వర్క్ చేసుకోవడానికి అయితే ఇక్కడ పాయింట్ కూడా ఇచ్చారండి. ల్యాప్టాప్ వర్క్ కానీ సిస్టమ్ వర్క్ కానీ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. మన గ్లాస్ ఫినిష్తో సీట్స్ అయితే చాలా బాగున్నాయండి. మీరు కూడా ఏమైనా కబోర్డ్ వర్క్ చేసుకుంటున్నప్పుడు ఈ సీట్స్ అయితే కొంచెం ప్రిపేర్ చేయండి. ఇలాంటి సీట్స్ ప్రిపేర్ చేయడం వల్ల అయితే మనకి కబోర్డ్స్ అయితే చాలా నీట్గా కనిపిస్తాయి. మనకి బెడ్రూమ్ అయితే చాలా స్పేసెస్గా అయితే ఇచ్చారండి. లోపల అయితే చాలా లైట్ కలర్స్ అయితే యూజ్ చేశారు. ఇక్కడ అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారండి. ఈ వాష్రూమ్ కూడా చూద్దాం. ఫ్రెండ్స్, మనకి ఈ వాష్రూమ్ కూడా పెద్దగానే ఇచ్చారండి. నాలుగున్నర ఇంటూ ఏడు సైజులు అయితే ఇచ్చారండి. లోపల వాల్ టైల్స్ డిజైన్స్ అయితే బాగున్నాయండి. లోపల సూట్స్, ట్యాప్స్ అన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్స్ అయితే యూజ్ చేశారండి. ఫ్రెండ్స్, మనకి ఇంటి కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగా చేయించారండి. కన్స్ట్రక్షన్ అయితే క్వాలిటీగానే ఉందండి. అది మనం చూసినప్పుడు అర్థమవుతుంది.
ఫ్రెండ్స్, మనకి డైనింగ్ ఏరియా అండ్ కిచెన్ అయితే చూడొచ్చండి. టోటల్గా ఇది డైనింగ్ ఏరియా అండ్ కిచెన్ అయితే ఇచ్చారు. మన కిచెన్లో సెల్ఫ్స్ అయితే చాలా ఎక్కువగానే ఇచ్చారండి. ఇక్కడ సౌత్ వైపుకి అయితే ఒక విండో అయితే ఇచ్చారండి. అలాగే మనకి డైనింగ్ ఏరియా కాబట్టి చిన్న సెల్ఫ్ అయితే ఇచ్చారు. మనకి ఇక్కడ ఏమైనా డిన్నర్ సెట్స్ పెట్టుకోవడానికైతే బాగుంటుందండి. కబోర్డ్కి వచ్చే లామినేట్ సీట్స్ అయితే చాలా బాగున్నాయండి. దీనికైతే గ్లాస్ అయితే యూజ్ చేశారు. పక్కనే ఫ్రిడ్జ్ పెట్టుకున్న పాయింట్ అయితే ఇచ్చారండి. మనకి కిచెన్లో సెల్ఫ్స్ అయితే చాలా ఎక్కువగానే ఇచ్చారండి. స్టోరేజ్ ఐటమ్స్ పెట్టుకోవడానికైతే అంతా కూడా సెల్ఫ్స్ అయితే ఇచ్చారండి. కబోర్డ్కి వచ్చే లామినేట్ సీట్స్ కూడా చాలా బాగున్నాయండి. గ్రే కలర్ అయితే తీసుకున్నారు. మనకి యూసే ప్లాట్ఫామ్ అయితే ఇచ్చారండి. టోటల్గా గ్రానైట్ అయితే యూజ్ చేశారు. వాల్ టైల్స్ డిజైన్స్ అయితే బాగున్నాయండి. మనకు సౌత్ వైపుకి అయితే చిన్న విండో అయితే ఇచ్చారు. మనం గ్రైండర్ మిక్సీ పెట్టుకోవడానికైతే ఇక్కడ పాయింట్ అయితే ఇచ్చారు. అలాగే ఇక్కడ త్రీ బాస్కెట్స్ అయితే ఇచ్చారండి. బాస్కెట్స్ కూడా స్పేసెస్గానే ఉన్నాయి. కిచెన్లో వుడ్ వర్క్ అయితే చాలా బాగా చేయించారండి. కబోర్డ్ వర్క్ అయితే చాలా బాగుంది. అలాగే మనం డైలీ ఐటమ్స్ యూజ్ చేసుకున్నాకైతే ఇక్కడ సెల్ఫ్స్ అయితే ఇచ్చారండి. టోటల్గా గ్లాస్ అయితే యూజ్ చేశారు. ఫ్రెండ్స్, మన కిచెన్ అయితే స్పేసెస్గానే ఉందండి. ఎట్ ఎ టైం ఒక నలుగురికి అయితే సరిపోతుందండి. కొన్ని కొన్ని ఇంట్లో కొంచెం టైట్గా వస్తుంది, కానీ ఇంట్లో మనకి కిచెన్ అయితే చాలా స్పేసెస్గానే ఉంది. అలాగే కిచెన్ పక్కన ఇక్కడ పూజా రూమ్ అయితే ఇచ్చారండి. దీనికైతే టోటల్గా టేక్ డోర్ అయితే యూజ్ చేశారు. మనకి మెయిన్ డోర్కి ఏ మెటీరియల్ యూజ్ చేశారు, సేమ్ దీనికి కూడా అదే మెటీరియల్తో టేక్ డోర్ అయితే ఇచ్చారండి. మనకు పూజా రూమ్ కూడా పెద్దదిగానే ఇచ్చారండి. ఫోర్ ఫీట్ హైట్ వరకు వాల్ టైల్స్ అయితే యూజ్ చేశారు. మనకు పూజా రూమ్ మెజర్మెంట్స్ వచ్చి నాలుగు ఇంటూ ఎనిమిది అండి. ఈస్ట్ వైపు విండో కూడా టేక్ డోర్తోనే చేయించారు. ఫ్రెండ్స్, అలాగే మనకి ఇక్కడ సౌత్ వైపుకి అయితే డోర్ అయితే ఇచ్చారండి. బయటకైతే వెళ్ళి చూద్దామండి. దీనికి కూడా గ్రానైట్ గుమ్మం అయితే యూజ్ చేశారు. మనకి అవుట్ సైడ్ అయితే wash area and washing machine పెట్టుకుని పాయింట్ అయితే ఇచ్చారండి. అలాగే మనకి ఇంటికైతే సెట్ బ్యాక్స్ అయితే చాలా మంచిగానే ఇచ్చారండి. చుట్టూ తిరిగేంత స్పేస్ అయితే ఉంది. ఫ్రెండ్స్, మనకి ఇంటి కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగా చేయించారండి. మనకి ఈస్ట్ ఫేసింగ్లో కట్టించిన టూ బీహెచ్కే House అండి. ఫ్రెండ్స్, ఎవరైతే ఈస్ట్ ఫేసింగ్ House కోసం చూస్తున్నారో వాళ్ళైతే ఒకసారి లైవ్లో అయితే వచ్చి చూడండి. లొకాలిటీ అయితే చాలా బాగుంటుందండి. మనకి ఇంటి ప్లానింగ్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఫ్రెండ్స్, మనకి ఇంటి ప్రైస్ అయితే చెప్తాను చూడండి. మనకి House ప్రైస్ వచ్చి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి. ఈ ఎనభై ఐదు లక్షలు కూడా ఫైనల్ అయితే కాదండి. కూర్చుని మాట్లాడితే ఇంకా చాలా వరకు తగ్గిస్తారండి. అలాగే మనకి ఇంటికైతే ఎయిటీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ అయితే వస్తుందండి. మేమే కావాలితే మీకు ఏ బ్యాంక్లో కావాలితే ఆ బ్యాంక్లో మేమే లోన్ అయితే చేంజ్ అయితే ఇస్తామండి. మనకి ఇక్కడ స్టెప్స్కి అయితే red and green colour floor paint అయితే యూజ్ చేశారు. పైకి అయితే వెళ్ళి చూద్దామండి. ఫ్రెండ్స్, అలాగే మీ ఫ్రెండ్స్ కానీ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా House కోసం చూస్తుంటే వాళ్ళకి వీడియో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ థౌజండ్ లీటర్స్ వాటర్ ట్యాంక్ అయితే ఇచ్చారు. అలాగే మన కాలం సైజ్ వచ్చి తొమ్మిది ఇంటూ అడగండి. టోటల్గా పన్నెండు పిల్లర్స్ అయితే యూజ్ చేస్తారు. దీనిపైన ఇంకా కావాలంటే మనం టూ ఫ్లోర్స్ వరకు కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చండి. మనకి ఇంటి దగ్గర స్కూల్స్, కాలేజీలు అయినా కూడా చాలా దగ్గరలో అయితే ఉంటాయండి. ఫ్రెండ్స్, అలాగే మీరు కూడా ఏమైనా ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా సరే మమ్మల్ని ఒకసారి కాంటాక్ట్ అయితే చేయండి. అలాగే వీడియో నచ్చితే కొంచెం లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching friends. Bye.